మీరు వెలిగించబడాలి, మీ మార్గాల మీద వెలుగు రావాలి అంటే వాక్యాన్ని చేత వాక్యాన్ని నెరవేర్చండి. ఏ స్థితిలోనైనాను, ఏ పరిస్థితుల్లో అయినాను వాక్యాన్ని విడిచిపెట్టొద్దు. దేవుని సేవకునిగా గట్టిగా ఆజ్ఞయిస్తుంది మాట ఒకటి. ఇదిగోండి, ఈ అరవై ఆరు పుస్తకాలలో ప్రభు మనకి ఏ మాటలైతే ఇచ్చారో దీన్ని పట్టుకుని అడుగులు వేసే ఏ వ్యక్తి జీవితమైనా ఈ లోకంలో ప్రకాశిస్తుంది. హల్లెలూయా. ఎందుకంటే వాక్యం చెప్పేది పాపం చేయొద్దు అని. యోసేపు, మొట్టమొదటిగా యోసేపు వాక్యమును చేత పట్టుకున్నాడు. తన ముందున్నది ఒక అధికారి. ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచైనా చెడైనా తన జీవితానికి అది మేలుగా కీడుగా మార్చబడుతుంది. అటువంటి స్థితిలో దేనికి అతను ప్రాధాన్యత ఇవ్వాలి? ఒకటే అనుకున్నాడు, ముందున్న అధికారానికి లోబడేదానికంటే వాక్యపు అధికారానికి లోబడి దేవుని కొరకు పవిత్రంగా బతికితే చాలు అనుకున్నాడండి. వాక్యము కొరకు నిలిచినందుకు నింద అనుభవించాడు. అవునా కాదా? ఒక భయంకరమైన నిందను మోసాడు. ఆ నింద ఆ వ్యక్తిని చాలా దినాలు ఇబ్బంది పెట్టింది, దుఃఖకరంగా మార్చింది, చెరసాలలోనూ వేయబడ్డాడు. వాక్యం సద్భక్తి, వాక్యానుసారంగా నడిచేవారిని సద్భక్తి అంటారు. ఆ సద్భక్తి చేసిన వారికి శ్రమలు ఎదురయ్యాయి. కానీ ఒకరోజు రానే వచ్చింది, తను అనుభవించిన శ్రమలన్నిటిలో నుంచి ఏమండి ఒక ఉన్నతమైన శిఖరానికి యోసేపును ప్రభు ఎక్కించాడు. హల్లెలూయా. నేను మరలా చెప్తున్నాను, యవనకాల జీవితంలో ఎవరు వాక్యానికి ప్రాధాన్యత ఇస్తారో వారు ప్రభువు చేత పైకెత్తబడతారు, వారు ప్రభు చేత ఆశీర్వదించబడతారు. గట్టిగా చెప్పాలి హల్లెలూయా. స్నేహితులు ఏమనుకుంటారు, బంధువులు ఏమనుకుంటారు, నాన్నవారు ఏమనుకుంటారు, ఎవరేమైనా అనుకోనివ్వండి, ఒకటి మాత్రం వాస్తవం, మనల్ని దీవించేవాడు యేసయ్య, మనల్ని ఆశీర్వదించేది యేసయ్య, మనల్ని ఉన్నతమైన శిఖరాలకు ఎక్కించేది యేసయ్య. మనం బ్రతకవలసింది యేసయ్య కోసం. ఆయన వాక్యానుసారంగానే ఎవరైతే ఒక తీర్మానం కలిగి నేను వేసే ప్రతి అడుగు వాక్యానుసారంగా ఉండాలి, వాక్యానుసారంగా నేను జీవించాలి, వాక్యానుసారంగా నేను నడుచుకోవాలని ఎంతమంది అయితే ఇష్టపడుతున్నారో నిశ్చయంగా నా దేవుడు వారి మార్గాల మీదకి వెలుగు ప్రకాశింప చెయ్యునుగాక.